స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? విజయవాడలో జరిగే సుందరరామిరెడ్డి గారి లైవ్ సెమినార్ కి అటెండ్ అవ్వండి.
నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫర్టిలిటీ స్పెషలిస్ట్ రేణుకా మేడం. మేడంతో మాట్లాడారు. నమస్తే మ్యామ్.
నమస్తే.
మ్యామ్, వర్జినల్ వైట్ డిశ్చార్జ్ అంటారు కదా, అంటే హెల్దీ వైట్ డిశ్చార్జ్ అంటే టైప్స్ ఏమన్నా ఉన్నాయా? చాలామంది లేడీస్ ఈ సమస్యతో బాధపడుతూ ఉంటారు. ఈ వైట్ డిశ్చార్జ్లోనే కొంచెం టైప్స్ కూడా ఉన్నాయి కదా, కొంతమంది నిర్లక్ష్యం కూడా చేస్తూ ఉంటారు. మరి దీనివల్ల వచ్చే సమస్యలు ఏంటి అసలు?
కామన్‌గా మాకు ఓపీలో చూసేటప్పుడు గైనిక్ ప్రాబ్లమ్స్ తోటి వైట్ డిశ్చార్జ్ అనే ప్రాబ్లమ్ తోటి ఒక థర్టీ పర్సెంట్ మంది వస్తూ ఉంటారు. ఇది ఎలాంటి ప్రాబ్లమ్ అంటే ఆహ్, తొందరగా రారు చెప్పుకోవడానికి.
ఎస్
సిగ్గుపడో, లేకపోతే మొహమాట పడో, లేకపోతే భయపడో రారు. ముందు వేరే వాళ్ళతో డిస్కస్ చేసి, గూగుల్‌లో చూసి, ఆహ్, కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకొని, అది కరెక్టా రాంగా కూడా చూసుకోకుండా కొంతమందేమో అసలు పూర్తిగా అప్రోచ్ అవ్వరు. ఏం వినాల్సొస్తుంది అన్న భయంతోటి.
yes
కొంతమందేమో అసలేమీ ప్రాబ్లమ్ లేకపోయినా వచ్చి మాకు హిస్టెక్టమీ చేసేయండి, మాకు వైట్ డిశ్చార్జ్ అని ప్రాబ్లమ్ ఉంది, మాకు ఇట్లా వేరే పేషెంట్‌కి అలా వచ్చిందంట, వాళ్ళకి క్యాన్సర్ అని చెప్పారంట, హిస్టెక్టమీ చేసేయండి అని వాళ్ళే ఈ ట్రీట్మెంట్ మాకు చేయండి అని డిసైడ్ చేసుకొని వచ్చేస్తారు.
yes
సో ఇవన్నీ అవాయిడ్ చేయాలి అని అంటే ఫస్ట్ అసలు వైట్ డిశ్చార్జ్ అంటే ఏంటి, ఎప్పుడు అది నార్మల్ అనాలి, ఎప్పుడు అబ్నార్మల్ అనాలి అనేది క్లై క్లియర్గా తెలుసుకుంటే ఇలా ఓవర్ ట్రీట్మెంట్ కానీ అండర్ ట్రీట్మెంట్ కానీ అవాయిడ్ చేయొచ్చు.
yes
so vaginal discharge అంటే అది ఏమీ అబ్నార్మల్ కాదు. మనకి న్యాచురల్ ఆరిఫిసెస్ నుంచి, ప్రతి న్యాచురల్ ఆరిఫిస్ నుంచి ఏదో ఒక డిశ్చార్జ్ వస్తుంది. లైక్ కంట్లోంచి వాటర్ రావటం, చెవులోంచి వ్యాక్స్ రావటం, నోస్లోంచి మ్యూకస్ రావటం, అలాగా. అలాగే Vaginal Discharge కూడా అలాంటి డిశ్చార్జే. ఈ డిశ్చార్జ్కి ఒక పర్పస్ ఉంది, అది వేస్ట్ కాదు. సో ఎక్కడైనా డిశ్చార్జ్ అనేది త్రీ పర్పసెస్కి వస్తుంది. First thing cleansing. So ఏదైనా డస్ట్ కానివ్వండి, లేదా ఏదైనా ఫారెన్ పార్టికల్స్ కానీ ఎంటర్ అవు అవ్వడానికి ట్రై చేస్తున్నప్పుడు మన బాడీలోకి వాటిని ఫ్లష్ అవుట్ చేయడానికి ఈ డిశ్చార్జ్ అనేది చాలా important.
yes
Second thing immunity, ఇన్ఫెక్షన్స్ని prevent చేస్తాయి. ఆ డిశ్చార్జెస్లో మనకి యాంటీబాడీస్ ఉంటాయి. సో ఈ యాంటీబాడీస్ వల్ల ఈ న్యాచురల్ ఆరిఫిసెస్ ద్వారా ఈ బ్యాక్టీరియాలు కానివ్వండి, వెజైనా నుంచి వెళ్ళే ఫంగల్స్ ఇవన్నీ కూడా ఎంటర్ కానీయకుండా అది ఫస్ట్ లైన్ డిఫెన్స్, అవి ఆపేస్తాయి. Okay, third thing lubrication. ఈ లూబ్రికేషన్ అనేది ఎస్పెషల్లీ ఇంటర్ కోర్స్ అప్పుడు చాలా ఇంపార్టెంట్. సో ఆ లూబ్రికేషన్ లేకపోతే ఏమవుతుంది అని అంటే ఆ ఇంటర్ కోర్స్ అప్పుడు చాలా పెయిన్ రావటం ఒకటి, తర్వాత ఫ్రిక్షన్ వల్ల కట్స్ వచ్చేస్తాయి. కట్స్ వచ్చి అవి మళ్ళీ సెకండరీగా ఇన్ఫెక్ట్ అవ్వటము, దానివల్ల ఇంకా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఈ మూడు functions vaginal discharge, any discharge ఆ మాటకు చెప్పాలంటే ఈవెన్ కంట్లో వచ్చే వాటర్ కూడా ఇవే త్రీ ఫంక్షన్స్ చేస్తాయి.
yes
సో అయితే ఇది ఎప్పుడు ప్రాబ్లం అని అని అనాలి అని అంటే వీటికి కొన్ని ఫీచర్స్ ఉన్నాయి. ఫస్ట్ థింగ్ ఆర్డర్, స్మెల్, అది ఎలాంటి స్మెల్ వస్తుంది అనేది ఇంపార్టెంట్. మామూలు హెల్దీ డిశ్చార్జ్ అనే దానికి పెద్దగా స్మెల్ ఉండదు. ఓన్లీ అబ్నార్మల్ డిశ్చార్జెస్కి మాత్రమే ఫౌల్ స్మెల్ ఉంటుంది. సెకండ్ థింగ్ కలర్, ఏ కలర్లో వస్తుంది? Mild white colour or light ఎల్లోయిష్గా ఉంటే అది నార్మల్. అలా కాకుండా గ్రీనిష్ గాను, బ్రౌనిష్ గాను, లేకపోతే పింకిష్ గాను, ఒక్కొక్కసారి ఫ్రాతీ ఫ్రాతీగా నురగలు నురగలుగాను, లేకపోతే కర్డీ కర్డీగా ఇలా వస్తే అది అబ్నార్మల్. థర్డ్ థింగ్ ఎక్కువ అవ్వటం. లైట్గా రోజు కొంచెం కొంచెం అవ్వటం నార్మలే.
నార్మల్.
అలా కాకుండా మనకు ఒక ప్యాడ్ పెట్టుకోవాల్సిన అవసరం వస్తుంది ఆర్ కొంచెం ఫ్రీక్వెంట్గా ఇన్నర్ వేర్ చేంజ్ చేయాల్సి వస్తుంది అంటే కూడా అది కొంచెం అబ్నార్మలే. ఆర్ ఈ వైట్ డిశ్చార్జ్ అయ్యేటప్పుడు పెయిన్ వస్తుంది, సివియర్ పెయిన్, మైల్డ్ పెయిన్ కొంచెం మిడ్ సైకిల్లో వైట్ డిశ్చార్జ్తో పాటు ఓకే. కానీ త్రూ అవుట్ the month ఈ వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా అవుతూ పెయిన్ వస్తుంది పొత్తి కడుపులో అంటే అది కూడా అబ్నార్మల్ అయి ఉండొచ్చు. మెయిన్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అని అంటే భార్యాభర్తలు కలిసిన తర్వాత వైట్ డిశ్చార్జ్లో బ్లడ్ కనిపించడం, పోస్ట్ Coital bleeding అంటాం.
Yes.
సో ఇది అన్నిటికంటే మెయిన్ ఇంపార్టెంట్. సో ఈ ఫీచర్స్ ఉంటే అప్పుడు అది అబ్నార్మల్.
Normal.
ఇంకొకటి ఇచ్చింగ్ కానీ ఇరిటేషన్ కానీ, ఇంక ఏమి డిస్కంఫర్ట్ లేకుండా ఉంటే మళ్ళీ ఏం ప్రాబ్లం లేదు.
Yes.
కానీ ఇచ్చింగ్, ఇరిటేషన్, మంట ఇట్లాంటివి ఏదైనా ఉంటే కూడా అది అబ్నార్మల్ డిశ్చార్జ్ అంటాం. సో ఇట్లాంటివి సిమ్టమ్స్ కనిపించినప్పుడు మీరు ఇమీడియట్గా గైనకాలజిస్ట్ని కలిస్తే వాళ్ళు ఒక ఎగ్జామినేషన్ చేస్తారు. అంటే ఈ Vaginal Discharge లేకపోతే సర్విక్స్ ఇవన్నీ సంబంధించినవి ఏంటి అని అంటే మనకు ఒకళ్ళు చూసి చెప్తే కానీ అసలు ఏంటి అనేది తెలియదు క్లియర్గా.
తెలీదు. ఎస్. ఎస్.
సో అది ఒక గైనకాలజిస్ట్ మాత్రమే చేయగలరు. ప్రాపర్గా ఎగ్జామిన్ చేస్తే అసలు ఎక్కడ ప్రాబ్లం ఉంది అనేది తెలుసుకుంటే దాన్ని బట్టి ట్రీట్మెంట్ చాలా ఈజీగా ఉంటుంది, ఎస్పెషల్లీ ఎర్లీ స్టేజెస్లో.
ఎస్. చాలా మంది లేడీస్ మేడం, అంటే మీరు అన్నట్టుగా స్టార్టింగ్లో చెప్పారు, కొంతమంది షై ఫీల్ అవుతూ ఉంటారు, ఇది ఎలా చెప్తాము, ఆ ఏం కాదులే అన్నట్టు నెగ్లిజెన్స్, వర్క్ స్ట్రెస్లో పడిపోతారు. ఇంకా హోమ్లీ లేడీస్ అయితే ఇంకా వాళ్ళ పనుల్లో పడిపోవడం అలాంటి పట్టించుకోరు. మరి అలాంటి వాటికి తీవ్ర అలా వదిలేస్తే, నెగ్లిజెన్స్ చేస్తే వచ్చే సమస్యలు ఏమైనా ఉంటాయంటారా?
ఇప్పుడు ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిందనుకోండి, ఫంగల్ ఇన్ఫెక్షన్స్, ఇవి ఇన్ఫెక్షన్ పెరిగిపోతూ ఉంటుంది, లోపల సర్విక్స్ మీద అల్సర్స్ వచ్చేస్తూ ఉంటాయి. సో దీనివల్ల స్కిన్ ఇన్ఫెక్షన్ కూడా స్ప్రెడ్ అయిపోతుంది. ఇన్ఫెక్షన్ ఎప్పుడైనా అది ఎంత ఎక్స్టెంట్ వరకు వెళ్తుంది మనకి తెలియదు కరెక్ట్ టైంలో చూపించుకోకపోతే.
Yes.
కొన్ని కండిషన్స్ అంటే సర్వైకల్ క్యాన్సర్ అంటాము, ఇది కూడా అంతే. కొంతమందికి జస్ట్ వాటరీ డిశ్చార్జ్ ఉంటుంది, అప్పుడప్పుడు ఏమన్నా బ్లడ్ లాగా కనపడుతుంది. అది కూడా ఎర్లీ స్టేజ్లో డయాగ్నోస్ చేస్తే చాలా క్యూర్ కూడా అయిపోతుంది Cervical cancer అనేది.
Yes.
సో ఈ భయపడి చెకప్కి వెళ్లకుండా అలా ఉండిపోవడం వల్ల ఇవి మిస్ అయిపోతూ ఉంటాయి. ఎస్పెషల్లీ ఇండియన్ ఉమెన్ మన ఇవి ఎర్లీ స్టేజ్లో చూపించుకోవడానికి మొహమాట పడి ప్రాబ్లం రాగానే వెళ్ళకుండా మనకి ఓపీకి వచ్చి చూపించుకునేసరికి ఏ థర్డ్ స్టేజ్లోనో ఫోర్త్ స్టేజ్లోనో అంటే ఇంకా ప్యూ పూర్తిగా క్యూర్ అయ్యే స్టేజ్ కూడా ఉండదన్నమాట.
Yes. Yes.
అలా మిస్ అవుతూ ఉంటాయి. అలా కాకుండా మనకి ప్రాబ్లం వచ్చినప్పుడు వెంటనే అప్రోచ్ అయితే ఇలాంటి చిన్న చిన్న స్టేజెస్లోనే మనం డయాగ్నోస్ చేయొచ్చు. ఇంకొక చిన్న టెస్ట్ ఉంటుంది. అసలు ప్రాబ్లం ఉన్నా లేకున్నా ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి ఒక గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి చిన్న ఒక ప్యాప్ టెస్ట్ అంటాము. ఒక శాంపుల్స్, అదే పెద్ద మేజర్ టెస్ట్ ఏదో నీడిల్స్ తీసి చేయడం అది కూడా కాదు. జస్ట్ వైట్ డిశ్చార్జ్ కలెక్ట్ చేసి పంపిస్తాం అంతే టెస్ట్కి. దాంట్లో మనకి నెక్స్ట్ త్రీ ఇయర్స్కి ఛాన్సెస్ ఎట్లా ఉన్నాయి, అందులో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, ప్రీ క్యాన్సరస్గా ఏమన్నా కనపడుతుందా, ఇవి మనకి తెలిసిపోతుంది. నెక్స్ట్ త్రీ ఇయర్స్ వరకు మనకి క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా ఆ టెస్ట్లో తెలిసిపోతుంది.
Okay.
ఇంకా నాకు ఇంకా ప్రివెన్షన్ కావాలి, నాకు ఇంకా క్యాన్సర్ అనేది నాకు నా దరిదాపుల్లో కూడా రాకూడదు అని అంటే ఒక బెస్ట్ ఆప్షన్ ఉంది. ఇప్పుడు చిన్నపిల్లలకు కూడా వేయొచ్చు సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ అని. సో అది ఇంకా ప్రివెంటివ్ మెజర్.
Okay.
ఈ ప్యాప్ టెస్ట్ ఒకటే అయితే ఇది ఇంకొక ఆప్షన్. దీంట్లో ఏంటి నైన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు వేయించుకోవచ్చు. సో దీనివల్ల మనం ఒక క్యాన్సర్ అంటే ఒక వ్యాక్సిన్ వల్ల మనం క్యాన్సర్ ప్రివెంట్ చేయగలము అని అంటే సర్వైకల్ క్యాన్సర్ ఒకటి.
Yes.
So nine years పిల్లల దగ్గర నుంచి అంటే బెస్ట్ ఎప్పుడైనా కానీ మ్యారేజ్ are sexual కాంటాక్ట్కి ముందర ఈ వ్యాక్సిన్ తీసుకుంటే దగ్గర దగ్గర ninety five to ninety eight percent protection, అంటే క్యాన్సర్ని ప్రివెంట్ చేయొచ్చు మనం.
Yes.
So ప్రా మీరు అప్రోచ్ అయితే మీకు ఇట్లాంటి ఆప్షన్స్ తెలుస్తాయి.
Yes.
Approach కాకుండా మీకు మీరే భయపడుతూ లోపల మదన పడిపోతూ ఉంటే ప్రాబ్లం సాల్వ్ అవ్వదు, ఎక్కువైపోతూ ఉంటుంది. తర్వాత మీరు అప్పుడు రియలైజ్ అయ్యి మీరు రీచ్ అయినప్పుడు ట్రీట్మెంట్ కూడా కష్టమవుతుంది.
ఎస్. మామూలుగా మేడం ఇప్పుడు మీరు అన్నారు కదా, స్టేజెస్ చెప్పారు కదా, మా హెల్దీ ఉమెన్ అయినా సరే ఈ విషయంలో మామూలుగా డాక్టర్ని ఎన్ని మంత్స్కి ఒకసారి కన్సల్ట్ చేయొచ్చు అంటారు?
మంత్స్కి అవసరం లేదు. ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు కన్సల్ట్ చేయొచ్చు. ఏమీ ప్రాబ్లం లేదు అన్నప్పుడు త్రీ ఇయర్స్కి ఒకసారి, త్రీ ఇయర్స్లో ఒక్కసారి మన కోసం, మన హెల్త్ కోసం ఒక్కసారి డాక్టర్ని కలిస్తే చాలా ప్రాబ్లమ్స్ ప్రివెంట్ చేయొచ్చు.
ఎస్. Thank you ma'am.
Thank you.
Yeah hi. మొట్టమొదటిసారిగా మన విజయవాడలో క్లాస్ రూమ్ ట్రైనింగ్ అండి. వన్ డే క్లాస్ రూమ్ ఎన్విరాన్మెంట్లో ఆఫ్లైన్ వెబినార్ జరగబోతుంది. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న పార్టిసిపెంట్స్ ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి రింగ్ చేసుకొని సీట్ బుక్ చేసుకోండి. దీంట్లో E T Fs, index funds and mutual funds మీద completely and hand holding experience మీకు ప్రొవైడ్ చేయబడుతుంది. దీని ద్వారా ఏంటంటే మనం అసెట్స్ని స్టాక్ మార్కెట్లో ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఎలా గ్రో చేసుకోవాలి, ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలో అంటే ప్రాక్టికల్గా నేర్చుకుంటారు. అండ్ మీ ఇప్పటి వరకు మనం ఆన్లైన్లోనే మీరు అటెండ్ అవుతున్నారు. ఇక నుంచి మీరు మన విజయవాడ సిటీలోనే అండ్ లైవ్లో క్లాస్ రూమ్ ఎన్విరాన్మెంట్లో నేర్చుకునే ఛాన్స్ దొరుకుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న పార్టిసిపెంట్స్ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి పింగ్ చేసి సీటు రిజర్వ్ చేసుకోండి. Thank you.